సీమలో రాజకీయం కాక మీద ఉంటే ఎట్టుంటదో, అక్కడ నాయకులకు కోపం వస్తే ఎట్టుంటదో మీకు తెలుసా? ఒకసారి రాప్తాడు వైపు చూడండి. భూమి లోపల లావాలు బుసలు కొట్టి బుసలు కొట్టి పైకి ఎగిసిపడ్డట్టు మారిన రాజకీయ వేడి అక్కడ తాకుతుంది. ఎన్నికలు లేవు, జాతరలు లేవు, కానీ ఒకే ఒక ఆలోచన ఇక్కడ ఫ్యాక్షన్ అనే పదాన్ని తట్టి లేపింది. రా చూసుకుందామంటూ రెండు కుటుంబాల మధ్య సాగుతున్న మాటల యుద్ధం ఏకంగా హత్యల వరకు వెళ్తుంది. అసలు ఉన్నట్టుండి రాప్తాడులో రాజకీయం ఎందుకు వేడెక్కింది చూడండి inews స్పెషల్ బర్నింగ్ న్యూస్లో.
నిన్నటి వరకు ప్రశాంతంగా కనిపించిన రాప్తాడు ఇప్పుడు నివురు గప్పిన నిప్పులా మారింది. చిన్న ఎంపీపీ విషయంలో ఇటు టీడీపీ అటు వైసీపీ రెండు పార్టీలు ఫ్రస్టేజ్గా తీసుకొని దాన్ని ఏకంగా హత్య రాజకీయాల వరకు తీసుకెళ్లాయి. సార్వత్రిక ఎన్నికల తరహాలో గొడవలు, వాహనాల ధ్వంసము, మరణాయుధాలు, చివరకు ఒకరిని హత్య చేసేంత వరకు సీన్ వెళ్ళింది. వైసీపీ అధినేత జగన్ సైతం రాప్తాడు పాలిటిక్స్లో ఎంటర్ అయ్యేంత సీను ఎందుకు వచ్చింది? అసలు ఏమీ లేని చోట ఎందుకింత సీన్ నడుస్తుంది? గొడవ ఎక్కడ ప్రారంభమైంది? దీనికి అంతం ఎక్కడ?
రాయలసీమలో రాజకీయ గొడవలు ఎలా ఉంటాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇక్కడ కొందరు నేతలు అన్నం బదులు రోషం తింటారా అనే విధంగా ఉంటుంది వారి వ్యవహార శైలి. మరీ ముఖ్యంగా కొన్ని నియోజకవర్గాల్లో ఎప్పుడూ హైటెన్షన్ వాతావరణానికి కేంద్రంగా ఉంటాయి. అలాంటి నియోజకవర్గాల్లో ఒకటే రాప్తాడు. వాస్తవంగా రాప్తాడు అంటేనే ఫ్యాక్షన్ ప్రభావిత ప్రాంతం అనే ముద్ర పడింది. గత 15 ఏళ్లుగా ఇక్కడ పరిస్థితులు పూర్తిగా మారాయి. అప్పుడప్పుడు కొన్ని ఘటనలు మినహా ఫ్యాక్షన్ అనే పదమే లేదు. కానీ పరిటాల, తోపుదుర్తి కుటుంబాల మధ్య జరిగే గొడవలు ఈ నియోజకవర్గాన్ని ప్రశాంతంగా ఉండనివ్వడం లేదు. సహజంగా రాయలసీమలో ఎన్నికలు వచ్చాయంటే గొడవలు, దాడులు, ప్రతిదాడులు చూస్తూ ఉంటారు. రాప్తాడులో మాత్రం అలా కాదు. ఎప్పుడు ఏ అంశం మీద ఫైర్ వస్తుందో, ఎప్పుడు వైల్డ్ ఫైర్గా మారతారో తెలియదు. తాజాగా రాప్తాడులో జరుగుతున్న పరిణామాలు రాష్ట్రంలో ఒక బర్నింగ్ ఇష్యూగా మారిపోయింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 10 నెలలైంది. ఇప్పటి వరకు రాప్తాడులో చిన్న చిన్న సంఘటనలు మినహా ఎక్కడా దాడులు, ప్రతిదాడులు వంటివి కనిపించలేదు. కానీ గత నెల రోజులుగా జరుగుతున్న పరిణామాలు ఇక్కడ మళ్లీ పాత రోజుల్ని గుర్తు చేశాయి. రాప్తాడులో గత 2 నెలలుగా ఎమ్మెల్యే paritala sunitha, మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. ముఖ్యంగా పాపంపేటలో ఇళ్లు కూల్చివేత సంఘటనను ప్రకాష్ రెడ్డి చాలా అడ్వాంటేజ్గా మార్చుకున్నారు. సుప్రీంకోర్టు ఆదేశాలతో ఇక్కడ అధికారులు ప్రజలు ఉంటున్న ఇళ్లను కూల్చివేశారు. సోత్రియం భూములలో ఇళ్లు నిర్మించుకోవడం, అసలైన హక్కుదారుడు సీన్లోకి రావడంతో కోర్టుల వరకు వెళ్లిన ఈ వివాదం చివరకు ఇళ్లు కూల్చివేయాలన్న తీర్పు వరకు వచ్చింది. అయితే ఈ ఇళ్ల కూల్చివేత వెనుక paritala sunitha ఉన్నారంటూ ప్రకాష్ రెడ్డి ప్రచారం చేశారు. దీంతో రాప్తాడులో పరిస్థితి ఒక్కసారిగా వేడెక్కింది. ఇదే సమయంలో ఒక భూ వివాదంలో మాజీ సర్పంచ్పై హత్యాయత్నం జరిగింది. ఇక్కడ హత్యాయత్నం చేసిన వారు, బాధితుడు ఇద్దరూ గతంలో వైసీపీలో ఉన్నవారే. ఎన్నికల ముందు బాధితులు తెలుగుదేశం పార్టీలో చేరారు. దీనిని ప్రకాష్ రెడ్డికి paritala sunitha ఆపాదించారన్న విమర్శలు వైసీపీ వైపు నుంచి వచ్చాయి. ఈ సంఘటనలో జరుగుతున్నట్టుగానే రాష్ట్రంలో ఖాళీగా ఉన్న ఎంపీపీ స్థానాలకు ఎన్నిక నిర్వహించాలని ఈసీ నిర్ణయించింది. సరిగ్గా ఈ నిర్ణయమే రాప్తాడును మళ్లీ అగ్నిగుండంగా మార్చాయి.
ఫ్యాక్షన్ అనేది లేకుండా చేశాం. మళ్ళీ మా ప్రభుత్వంలోనే మా కార్యకర్తల్ని కొట్టడం అనేది ఇది చాలా బాధాకరం అని కూడా చెప్తున్నాం. ఏదైనా ల్యాండ్ సమస్య ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలి, కానీ ఈ విధంగా కొట్టి వాళ్ళ భార్య భర్త లోపల పెట్టి మన గెడి పెట్టుకొని పరిగెత్తారంట. మరి దీని వెనక ఎవరున్నారు? ఈ విధంగా రెచ్చగొట్టి ఈ విధంగా చేస్తే మరి ఈ పక్క కూడా మేము చేతులు కట్టుకొని ఎవరు ఉండం. మేము కూడా అనుకుంటే మీకు కాళ్ళు చేతులు ఇరగొట్టొచ్చు, కానీ ఇది సాంప్రదాయం కాదు. అది.
ఏవైతే దుర్మార్గమైన చర్యలు పాల్పడుతున్నారో వీటిని కట్టడి చేయాల్సిన పోలీసులు, తెలుగుదేశం గూండాలను అరెస్ట్ చేసి వాళ్ళ మీద కేసులు నమోదు చేయాల్సినటువంటి పోలీసులు, నేను బెంగళూరు నుంచి ఈ సమస్య జరిగిందనేసి నేను బయలుదేరి వస్తాండగా సోమందేపల్లి దగ్గర నన్ను ప్రివెంటివ్ అరెస్ట్ చేస్తున్నామని చెప్పి స్టేషన్ తీసుకొచ్చినారు. ఇప్పుడు చూస్తే ఆ బండ్లలో, ఆ బండిలో వాహనం ఏదైతే వెహికల్ ఫార్చునర్ వెహికల్ ఉందో ఆ వెహికల్లో కొడివేలు పెట్టినట్లుగా ఒక వీడియో బయటకు వచ్చింది. అంటే ఇది ఏ సాంప్రదాయము, ఎన్ని సంవత్సరాలు ఎన్నికిపోతా ఉన్నారు? thopudurthi prakash reddy అనేవాడు వ్యాక్సిన్ని ప్రోత్సహించి ఉంటే పోయిన 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ వాళ్ళు బయట తిరిగిండే పరిస్థితి ఉందా? గత 9 నెలలుగా అనేక దౌర్జన్యాలు, అక్రమ కేసులు, దాడులు అన్నీ కూడా చూసింది ఈ జిల్లా ప్రజానీకం.
రామగిరి ఎంపీపీ స్థానం ఖాళీగా ఉండగా 28న ఇందుకు సంబంధించి ఎన్నికలు నిర్వహించాల్సి వచ్చింది. అయితే ఇక్కడ మొత్తం 10 స్థానాలుండగా 8 స్థానాల్లో వైసీపీ అభ్యర్థులు ఉన్నారు. ఒక్క స్థానంలో మాత్రమే తెలుగుదేశం పార్టీ వారు, మిగిలిన ఒక్క స్థానం ఖాళీగా ఉంది. ఎంపీపీ మహిళా రిజర్వేషన్గా ఉంది. ఇలాంటి సమయంలో వైసీపీ ఖచ్చితంగా ఎంపీపీ స్థానాన్ని కైవసం చేసుకుంటుంది. కానీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ వారు ఈ ఎంపీపీ స్థానాన్ని కైవసం చేసుకునేందుకు ప్రయత్నాలు చేశారన్న అంశమే అసలు గొడవకు కారణమైంది. ఎంపీపీ ఎన్నిక సాఫీగా జరిగి ఉంటే రాప్తాడులో ఈ రోజు పరిస్థితులు ఇలా ఉండేవి కాదు. తమ ఎంపీటీసీలను తమ వైపుకు లాక్కుంటున్నారన్న ఉద్దేశంతో పార్టీ విప్ జారీ చేసింది. ఈ విప్ అందజేసేందుకు వైసీపీ నాయకులు ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్లగా ఆ సమయంలో టీడీపీ వైసీపీ శ్రేణుల మధ్య గొడవ జరిగింది. ఈ గొడవల్లో వాహనాలు ధ్వంసమయ్యాయి. మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి వాహనంలో మారణాయుధాలు దొరికాయంటూ ప్రచారం జరిగింది. పోలీసులు కూడా ఇందుకు సంబంధించిన ఫోటోలను లీక్ చేశారు. అయితే ఈ ఘటన ఒక్కసారిగా ఉద్రిక్తతలకు దారితీసింది.
మరుసటి రోజు జరిగిన ఎంపీపీ ఎన్నిక విషయంలో కూడా పరిస్థితి మరింత తీవ్రస్థాయికి వెళ్లింది. ఎంపీటీసీలను క్యాంపులకు పంపిన ప్రకాష్ రెడ్డి పోలీసుల సాయంతో రామగిరికి తీసుకువచ్చే ప్రయత్నం చేశారు. అప్పటికే సమయం ముగిసిపోవడంతో ఎన్నిక వాయిదా పడింది. ఆ తర్వాత ఆయన ఎంపీటీసీలను పెనుగొండ తహసీల్దార్ కార్యాలయానికి తీసుకువెళ్లగా అక్కడికి జిల్లా అధ్యక్షురాలు ఉషాశ్రీ చరణ్, ఇతర వైసీపీ నాయకులు రావడం, పోలీసులపైకి ప్రకాష్ రెడ్డి దూసుకువెళ్లడం, ఆ తర్వాత టీడీపీ శ్రేణులు రెచ్చగొట్టగా వారిపై కూడా ఆయన దూకుడుగా వెళ్లడం, ఇలాంటి అనేక పరిణామాలు సీమలో రాజకీయాలు ఎలా ఉంటాయో అద్దం పట్టేలా చేసింది. మరుసటి రోజు ఎంపీపీ ఎన్నిక జరగాల్సి ఉన్న సభ్యులను గైర్హాజరు కావడంతో ఎన్నిక పూర్తిగా వాయిదా వేశారు. ఈ సంఘటనపై మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి, ఎమ్మెల్యే paritala sunitha ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటూ విషయాన్ని మరింత పీక్ స్టేజ్కి తీసుకువెళ్లారు. ఇక వివాదం ముగిసింది అనుకుంటున్న సమయంలో ఉగాది పండుగ రోజు జరిగిన ఓ సంఘటన మరింత ఉద్రిక్తతలకు దారితీసింది. రామగిరి మండలం పాపిరెడ్డిపల్లి గ్రామంలో paritala sunitha సొంత బంధువులు తమ పెద్దల సమాధుల వద్ద పూజలు చేసి వస్తుండగా గ్రామంలో ఉన్న వైసీపీ నాయకుడు లింగమయ్య, అతని కుమారుల మధ్య గొడవ జరిగింది. ఈ చిన్న గొడవే దాడుల వరకు వెళ్ళింది. ఈ దాడుల్లో వైసీపీకి చెందిన లింగమయ్య తీవ్రంగా గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించాడు. అసలు సిసలైన రాజకీయాలు ఇక్కడ మొదలయ్యాయి. పరిటాల కుటుంబం ఫ్యాక్షన్ రాజకీయాలను ప్రోత్సహిస్తోందని ఆరోపణలు ఓవైపు తీవ్రమయ్యాయి. దీనిని ఖండించేందుకు paritala sunitha ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేసినా ఒక హత్య జరగడంతో విషయం చేయి దాటిపోయింది.
ఒక పెద్ద దిక్క చనిపోతే ఎవరికైనా చాలా బాధ వేస్తుంది. ఎందుకంటే బాధపడిన వ్యక్తి నేను కాబట్టి. మా ఇంట్లో మా ఆయన పరిటాల రవి గారు కానీ, మా మామయ్య కానీ, పరిటాల హరి గారు కానీ వీళ్ళంతా చనిపోయినప్పుడు చాలా బాధ వేసింది. ఆ కుటుంబాలు పరిస్థితులు కూడా చాలా దారుణంగా ఉంటాయి. అలాగా మాలాంటి కుటుంబాలు కూడా చాలా దారుణంగా కూడా ఉన్నాయి. ఆ విధంగా కాకోకుండా ఆ కుటుంబంలో పెద్ద దిక్క నిన్న లింగమయ్య చనిపోగానే ఫస్ట్ వాళ్ళ ఇంట్లో వాళ్ళకన్నా నేను బాధపడినాం చనిపోయినాడని తెలిస్తేనే. ఎందుకంటే ఎవరికి అలాంటివి జరగకూడదని ఆలోచనతోనే మేము కూడా ఉంటాం. రామగిరి మండలంలో పాపరెడ్డిపల్లి గ్రామంలో ఇంతవరకు ఎక్కడే కానీ ఫ్యాక్షన్లు కానీ గొడవలు కానీ ఏవి కూడా జరగలేదు. నిన్న జరిగిన సంఘటన అది చాలా బాధాకరం.
నెల రోజుల్లో గమనిస్తే కురుబ కిష్టప్ప గారు రిటైర్డ్ జడ్జి గారి పైన మీ దాష్టీకము కబ్జాలు చేసే ఉద్దేశంతో ఇల్లు పడగొడతా అంటే ప్రశ్నించినందుకు కురుబ నాగిరెడ్డి పైన దాడి చేశారు. ఎన్నికలలో భాగమైనటువంటి అనెక్సర్ 1, అనెక్సర్ 2 సబ్మిట్ చేయడానికి వెళ్తే ఒక అడ్వకేట్గా కురుబ బాలన్న మీద దాడి చేశారు మీ బంధువులు సిద్ధరాంపురంలో. మరి ఈరోజు అదే కురుబ కులానికి సంబంధించినటువంటి నాయకుడు లింగన్నను హత్య చేశారు, మళ్ళీ మీ బంధువులే. నిన్న ఉషశ్రీ చరణ్ గారు ఆమె పైన కూడా కేసు నమోదు చేశారు. ఎందుకు ప్రశ్నించాం మేము? ఏం చేసాం? మేము చేసిన తప్పేంది? పోలీసులు మేము దుర్భాషలాడామా? తెలుగుదేశం పార్టీ గూండాలు వచ్చేసి హైకోర్టు రక్షణలో ఉన్నటువంటి ఎంపీటీసీలను ఎత్తుకెళ్తా ఉంటే వాళ్ళని దుర్భాషలాడాం. కోర్టు ఆదేశాలు ఉన్నాయి, కోర్టు రక్షణ కల్పించింది పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా అనేసి నమ్మి వస్తే మీరు మీ అధికారులు చేసింది ఏంది?
చివరకు వైసీపీ అధినేత జగన్ కూడా ఈ ఘటనపై స్పందించడం రాష్ట్రంలోనే ఇది ఒక పెద్ద ఇష్యూగా మారిపోయింది. హత్య చేసిన ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేశారు. వారు స్వయంగా paritala sunithaకు దగ్గర బంధువులు. అయితే ఈ ఘటనలో 20 మంది పాల్గొంటే కేవలం ఇద్దరిని అరెస్ట్ చేశారన్న విమర్శలు కూడా వచ్చాయి. ఇందులో ప్రత్యేకించి పోలీసుల వైఖరి తీరు వివాదాస్పదంగా మారింది. ఎంపీపీ ఎన్నిక విషయం దగ్గర నుంచి ఇక్కడ పోలీసులు కార్నర్ అవుతూ వస్తున్నారు. రామగిరి మండలంలో పాపిరెడ్డిపల్లితో పాటు కొన్ని ప్రాంతాలు ఇప్పుడు భయం గుప్పెట్లో ఉన్నట్లు స్పష్టంగా కనిపిస్తోంది. ప్రత్యేకంగా పోలీస్ పికెట్లు కనిపిస్తున్నాయి. తాజాగా వైసీపీ అధినేత జగన్ స్వయంగా పాపిరెడ్డిపల్లికి వస్తున్నారన్న సమాచారం రాజకీయాన్ని మరింత మార్చేసింది. స్వయంగా రాప్తాడు రాజకీయాల్లోకి జగన్ జోక్యం చేసుకోవడం, ఆయన అక్కడికి వెళ్లాలనుకోవడం చూస్తుంటే ఎలాంటి పరిణామాలుంటాయో అన్న ఆందోళన కనిపిస్తోంది.
మీ అందరికీ తెలిసిన విషయమే, కురుబా లింగమయ్య వైఎస్ఆర్ పార్టీ సానుభూతి పరుడు హత్యకు గురి కావడము, ఆయన కుటుంబానికి భరోసా కల్పించేందుకు, ఆయన కుటుంబాన్ని పరామర్శించేందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేస్తున్నారు. ఈరోజు మమ్మల్ని అందరినీ వనవాసం పంపించినచ్చు రావణాసురులు, రాక్షసులు, మీరు 100 మంది కావచ్చు, మేము వనవాసం పోయిండొచ్చు, మా ఇబ్బందులు పెట్టిండొచ్చు. రాబోయే రోజుల్లో విజయం ధర్మందే, న్యాయందే అని చెప్పి చెప్తా ఉన్నా. తప్పకుండా ఈ మారణకాండను ఆపేందుకోసం అవసరమైతే ప్రాణత్యాగాలకైనా సిద్ధమవుతాం, కానీ నీ దౌర్జన్యాల మీద యుద్ధం చేస్తాం.
చూసారుగా సీమ ఫ్యాక్షన్ రాజకీయాల వేడి ఎలా ఉంటుందో. దీనికి కాస్త కోపం పాళ్ళు ఉంటే చాలు కస్సుమంటూ రాజకీయ నేతలు వేడెక్కుతారు.
టీవీ బాంబు గురించి చెప్పేవాళ్ళు కార్ బాంబు గురించి కూడా మాట్లాడాలి. సూట్ కేస్ బాంబు కూడా ఎవరు పెట్టారో చెప్పాలన్నారు raptadu MLA paritala sunitha. తన భర్త పరిటాల రవి హత్యలో మాజీ సీఎం జగన్ పాత్ర కూడా ఉందని ఆరోపించారు. తోపుదుర్తి సోదరులు తమ స్వార్థం కోసం ఫ్యాక్షన్ ని రెచ్చగొడుతున్నారన్నారు. ఓబుల్ రెడ్డి, మద్దెల చెరువు సూరి కుటుంబాలను కావాలనే ఇందులోకి లాగుతున్నారన్నారు. ఫ్యాక్షన్ కారణంగా తాము ఎంతో నష్టపోయామన్నారామె. తోపుదుర్తి సోదరుల మాటలు నమ్మి కుట్రలో భాగస్వామ్యం కావద్దన్నారు. ఈ మేరకు గంగుల భానుమతి, కనుముక్కల ఉమాకు విజ్ఞప్తి చేశారు. తమ కుటుంబానికి ఇచ్చే అలవాటే కానీ లాక్కునే అలవాటు లేదన్నారు. అలా చేసి ఉంటే రామగిరి ఎంపీపీ టీడీపీ వశమయ్యేదన్నారు. తోపుదుర్తి సోదరుల వల్ల వైసీపీ ఎంతో నష్టపోయిందని, అయినా కూడా జగన్ వారి మాటలే వింటున్నారన్నారు.
టీవీ బాంబు గురించి మాట్లాడినప్పుడు కారు బాంబు ఎందుకు గుర్తు రాలేదయ్యా మీకు? ఇక్కడున్న మా అమాయకులైన ఒక ప్రెస్ సోదరులు అక్కడ దాదాపు 24 మందిని పొట్టను పెట్టుకొనింది, అది మీరు కాదా? మరి ఇది మాట్లాడినప్పుడు అది ఎందుకు మాట్లాడలేకపోయినారని నేను కూడా వాళ్ళని అడుగుతున్నా. మా జిల్లాలో కారు బాంబు, టీవీ బాంబులు అనేటివన్నీ మర్చిపోయారు, మళ్ళీ మీ వాళ్ళు గుర్తు చేస్తున్నారు. ఆ వచ్చే ఆయన కూడా ఏం చెప్పంటే సూట్ కేస్ బాంబు గురించి కూడా ఒక్కసారి మాట్లాడి నా మండలంలోకి కూడా అడుగు పెట్టాలని ప్రత్యేకంగా మాజీ సీఎం గారికి కూడా నేను చెప్తున్నా. మరి మా కుటుంబాలని నీ రాజకీయం గురించి ఈరోజు మా కుటుంబాలను ఎందుకు లాగుతున్నావని తోపు బ్రదర్స్ని కూడా నేను అడుగుతున్నా. అంటే మర్చిపోయినవన్నీ మళ్ళీ గుర్తు చేసి మళ్ళీ రండి, మీరు ఫ్యాక్షన్ లేక రండి, ఏదో ఒకటి చెయ్యండి, మేము దాన్ని రాజకీయంగా వాడతామని మళ్ళీ తోపు బ్రదర్స్ ఈ ప్లాన్లు కూడా చేస్తున్నారు. తోపు బ్రదర్స్కి ఒకటే చెప్తున్నా, జేసీబీ పంపించి ఇల్లు తోపియాలంటే హైదరాబాద్లో ఉండే నీ బంగ్లా తోపిస్తాను కానీ ఇక్కడుండే నా కార్యకర్తలు కానీ ఇక్కడుండే పబ్లిక్ కాదని ప్రత్యేకంగా వాళ్ళకు కూడా నేను హెచ్చరిస్తున్నా. ఇల్లు లేదని దొంగేడుపులు ఏడుస్తారు, హైదరాబాద్లో బిల్డింగులు ఉన్నాయి.